హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఫంక్షన్ అయితే జరిగింది, మా రిలేటివ్స్ ఫంక్షన్ అయితే చుట్టాలది. పా అమ్మాయిలందరూ కలిపి హాయ్ చెప్తున్నారు. అంటే వీడియో తీయండి, యూట్యూబ్లో పెడతారు కదా అనేసి అందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా నేను ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాను, బాగా ఎంజాయ్ చేశాను చక్కగా. అంతా ఫంక్షన్ అంతా వీడియో తీశాను. ఈ వీడియో ఇంకా అప్లోడ్ చేస్తే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు అయితే కనుక. మన వీడియో ఇదేనండి. ఏంటండి ఇంకా సంగతులు, ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారో? ఆ ఫంక్షన్లో పాప చిన్న అమ్మాయి అండి, ఇద్దరు అమ్మాయిలు వాళ్ళకి. పెద్ద అమ్మాయి బ్లూ బ్లూ అని వేసుకున్న అమ్మాయి, వాళ్ళ సిస్టర్ ఆ పక్కన పాప, వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారు, వాళ్ళ మమ్మీ మధ్యలో కూర్చున్నామా. ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారు పాపకి. తను వచ్చి మాకు కోళ్ళు కొడుకు అవుతారనుకుంటా. అమ్మాయి వచ్చేసి మనవరాలు ఏమో అవుతుంది వరుసకైతే కనుక. కొంచెం చుట్టాలేనండి, దగ్గర చుట్టాలే. ఫంక్షన్ బాగా చేశారు చిన్న పాపకు కూడా పెద్ద పాపకు చేసినట్టే. ఇంకా బాగా తీద్దాంలే వీడియో, పాపను బాగా రెడీ చేశారు కదా, ఫంక్షన్ హాల్ అంతా బాగుందని ఇంకా వీడియో షూట్ చేశాను. అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరు ప్లీజ్ లైక్ అయితే కొట్టట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటండి ఇంకా అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరికీ కూడా మా అమ్మాయిలు మా పిల్లలు అయితే హాయ్ చెప్తున్నారు ఫంక్షన్లోనే. నేనైతే వెళ్ళి ఇంకా సాయంత్రం ఈవినింగ్ దాకా అక్కడే కూర్చొని ఉన్నానండి మాట్లాడుకొని. ఇంకా టైంపాస్ అయింది కదా, ఇంట్లో ఉన్న కాంచి బోర్ కొడుతుందని చెప్పి ఇంకా అక్కడే కూర్చొని సరదాగా అందరితో కబుర్లు చెప్పుకొని, చుట్టాలంతా వచ్చారు కాబట్టి అందరితో మాట్లాడుకొని ఉన్నా. వాళ్ళ మమ్మీ డాడీ అండి, వాళ్ళ పేరెంట్స్, అమ్మాయిలు ఇద్దరు. మాకైతే ఇద్దరు అబ్బాయిలు అనుకోండి. మా అబ్బాయిలు సిగ్గు యూట్యూబ్లో రావాలంటే. అసలు అమ్మాయిలు ఉంటే ఆ కళే వేరండి, ఇంటికి చక్కగా బాగుంటుంది, చాలా బాగుంటుంది అమ్మాయిలు ఉంటే. చక్కగా తల్లితో ఫ్రెండ్షిప్ చేస్తారు, బాగుంటుంది సరదాగా ఇంటికి కలగా అమ్మాయిలు మాట్లాడడం, అన్నీ సరదాగా ఉండడం. మా అబ్బాయిలు ఉన్నారంటే వాళ్ళ రూమ్లో ఉంటారు, నేనేం బయట పనులు చేసుకున్నాను, అమ్మ అని వచ్చి కూర్చొని మాట్లాడడం, ఏదో అవసరం ఉంటే అన్నం పెట్టమంటారు, స్నాక్స్ అయితే స్నాక్స్ పెట్టు, ఏదో ఆ భోజనం టయానికి అడుగుతారు, పెట్టించుకుంటారు, తిని మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోతారు. లేదంటే టీవీ చూస్తారు ఎక్కువసేపు, లేదంటే ఫోన్లతో గడుపుతారు. ఈ కాలం పిల్లలైతే కనుక అందరూ ఫోన్లతో గడపడమే పని అయిపోయిందండి. తల్లిదండ్రులతో గడిపేది కాకుండా ఫోన్లతో గడపడమే ఎక్కువ శాతం అవుతుంది. చూడండి పిల్లల గురించి ఇంకా చెప్పుకుందాము. అందరూ అయితే హాయ్ చెప్తున్నారు, వీళ్ళంతా వాళ్ళ చుట్టాలు, అందరూ హాయ్ చెప్తున్నారు చక్కగా. యూట్యూబ్ వీడియో ఎట్లాగో తీస్తున్నాను కదా అని చెప్పి అందరూ హాయ్ చెప్తున్నారు. వాయిస్ నేను వాయిస్ ఓవర్ కట్ చేసా, డిస్టర్బెన్స్గా ఉంటుందని. ఇందాకడ మనం ఏమనుకున్నాం అంటే పిల్లల టాపిక్ అనుకున్నాం కదా, పిల్లలు ఎక్కువగా ఫోన్లతో ఉంటున్నారు కదా, అది మంచిది కాదు అలవాటు.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసే.